స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడ్ డాక్టర్ రమేష్ గాజులా ఇండోస్కోపిక్ స్పైన్ ఆర్థో సర్జన్ అండ్ పెయిన్ ఫిజిషియన్ పెనీషియా స్పైన్ పెయిన్ ఆర్థో అండ్ స్లీప్ సెంటర్ ఉప్పల్ హైదరాబాద్ అందరినీ వేలు కొలిపి తెలంగాణ ఉద్యమానికి ముందట తీసుకొని మరి ఆయన తన ముందరు చేసింది కాబట్టి తన ముందరు చేసింది కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రం వచ్చింది అంటే ఏ మాత్రం సందేహం లేదు అవునా కాదా అంటే చింతమరిక గడ్డ అంటే అంత పవర్ఫుల్ మట్టి నుంచి ఒక ఉద్యమం పుట్టింది ఒక ఉద్యమం పుట్టింది దానితోని చరిత్ర మారింది మన రాష్ట్ర చరిత్ర మారింది మన అదే చిత్తమర్త గడ్డ నుంచి ఇవాళ ఎక్కడికి రమ్మని సంతోషం ఎందుకంటే చాలా ఏళ్ళు తెలుసు కానీ ఈ సంవత్సరం ప్రత్యేకమైన పరిస్థితులు ఉండే పోయిన సంవత్సరం ఇంకొక రకమైన బాధకరమైన పరిస్థితి ఉండే కానీ ఈ సంవత్సరం ప్రత్యేకమైన పరిస్థితిలో కూడా మన హక్కును చేర్చుకొని మీరు అందరికీ ఇక్కడికి రమ్మనకు నిజంగా ధన్యవాదాలు మీకు ఒక మాట చెప్పాలి ఎవరికైనా చాలా ప్రేమ ఎవరికైనా కూడా సొంత ఊర్లో అనేకమైన జ్ఞాపకాలు ఉంటాయి కాకంటే చిన్నప్పటి నుంచి మన చిత్తమర్కలో కులాలకు మతాలకు అతీతంగా అందరం కలిసి అన్ని పండుగలు చేసుకున్నట్టు చాలా బలంగా గుర్తుంది నేను ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతుల వరకు కూడా ప్రతి సందర్భం ఇక్కడ వచ్చేది దసరాకు బ అందరం అన్ని కులాలను కలిసి మంచిగా ఆడుకున్నాం మీరు ఏదైతే మన చింతమడుకి ఏదైతే నాకు నేర్పించిందో అన్ని కులాలను కలుపుకోవాలని అన్ని మతాలను కలుపుకోవాలని మన చింతమణికి ఏదైతే నేర్పించిందో నేను దాన్నే ధైర్యంగా తీసుకొని మొత్తం తెలంగాణ అంతా తిరిగి ప్రతి పల్లెలో ఈ బతుకమ్మను తీసుకొని తిరిగిన మీ అందరికి తెలుసు తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ పెట్టుకొని ప్రతి పల్లెలో కాళ్ళకు బతుకమ్మ పెట్టుకొని తిరిగిన అంటే నాకు ఈ చింతమడికే ఇచ్చిన ధైర్యమే తప్పితే ఇంకొకటి కాదు అందుకనే ఇంత మంది ప్రజలందరికీ మళ్ళొకసారి శిరస్సు నేను నమస్కారం తెలియజేస్తాను ఉద్యమం లేనప్పుడు కుటుంబంలో నేను చిత్తమంటకు వచ్చిన పోయిన జ్ఞాపకాలు చాలా ఉన్నాయి ఉద్యమం ప్రారంభమైన తర్వాత రెండు వేల నాలుగులో కేసీఆర్ గారు ఉద్యమ ఇక్కడ నుంచి రాజకీయంగా ఇంకొకరి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు మీ అందరికి తెలిసిందే సిద్దిపేట రావాలన్నా రావాలన్నా అదే ప్రైవేట్ ప్రాపర్టీ లాగా కేజీఎఫ్ లాగా ఎవరు రావాలన్నా కొంత ఆంక్షలు వచ్చిన విషయం మీ అందరికి కూడా తెలిసిందే కూడా ఉన్న విషయం మీ అందరికి తెలిసిందే కాకపోతే ఈ చింతమండ గడ్డ చింతపులు అన్న గడ్డ అటువంటి కథ మీద ఇరవై అంశాలు కూడా నైట్ అంతా అని ఇవాళ ఊరు ఊరంతా కదిలి వచ్చి బతుకమ్మ పండుగ చేసుకోవడమే సాక్ష్యంగా నేను భావిస్తా ఉన్నాను మరి ఇదే ఉరవడి కొనసాగాలి ఎందుకంటే మీ ఆశీర్వాదంతో ఒకసారి కేసీఆర్ గారు ఇక్కడి నుంచి ఒక భూకంపం పుట్టించి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి మీ ముమ్మడి మరి మీరు ఆశీర్వాదం ఇస్తే ఇది నా జన్మభూమి ఇది నా అమ్మగారి మరి ఈ జన్మభూమే మరి భవిష్యత్తులో కర్మభూమి కూడా కావచ్చు ఎవరం కూడా చెప్పలేము కాబట్టి మీ ఆశీర్వాదం ఉంటే ఏదైనా సాధ్యం విషయాన్ని దీని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను మళ్ళీ ఒకసారి ఒకటే మాట మనం తెలంగాణ ఎవరి ఆక్షలకు భయపడటం వల్ల కాదు ఆనాడు ఆంధ్ర వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు వందల ఆక్షలు పెడితే తోసుకొని పోయి గుళ్ళ కక్షలు పోయి బుల్లెట్లకు ఎదురు పోయి ఉద్యమం చేసినటువంటి వారసత్వం ఉన్నది వేరే రాజకీయంగా కొన్ని ఆక్షలు పెడితే ఎవరు ఆగేది లేరు ఖచ్చితంగా పని చేసేలాగా రాష్ట్రం తీసుకొచ్చి పెట్టింది మరి చంద్రుడు అని చాలా మంది ఇక్కడ చంద్రం సార్ చంద్రం సార్ చిత్తమడతారు మరి అట్లాంటి చంద్రుడికి ఇవాళ మత్స తెచ్చే పని కొంతమంది చేసి నేను అదే మాట చెప్పిన మత్స చంద్రుడికి మీరు మత్స పెట్టిగానే మాట చెప్పిన మీరు మత్స పెట్టి నేను చెప్పగానే తల్లిని పిల్లలు రాకుండా బాపింది అట్లయినా అన్న ఊరు అమ్మగారి ఊరు మీరు నాకు కడుపులో కడుపులో మీరు తప్పకుండా ధైర్యం కోల్పోకండి మా ఊరికి రండి అమ్మగారి ఊరికి రండి అని మీరు అందుకే చెప్తున్నా మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేదు నేను ఈ సంవత్సరం డెఫినెట్ గా వాళ్ళతోన్న ఇష్టమైన పరిస్థితుల్లో ఉన్న కుటుంబానికి దూరం చేసింది అనేటటువంటి బాధతో ఉన్న సమయంలో ఊరు వాళ్ళందరూ అండగా నిలబడి మరి నన్ను పిలవడం

కలుషం ఉందనేటటువంటిది ఖచ్చితంగా నేను చూపిస్తా ఆ చూపించేటటువంటి నా ప్రయాణంలో మీరందరూ కూడా నాతో అండగా నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరు కూడా నేను కోరుతా ఉంటాను ఏ ఊరు కూడా ఎవరయ్యే జాగి కాదు కానీ అట్లా జాగి చేస్తున్నటువంటి కొంతమంది ఉన్నారు వాళ్ళ సంగతి కూడా వాళ్ళ భర్త కూడా ఫ్యూచర్ లో పడతామని ఈ సందర్భాలు మరి నాకు మంచి ధైర్యం నుంచి చిన్నప్పటి నుంచి ఆటపాట నేర్పి కులాలకు మతాలకు అతీత ఏం మా ఊర్లో మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెనేసి ఆడబిడ్డలందరూ వెయిట్ చేస్తున్నారు బతుకం ఆడుకోవడానికి ఇష్టం చేయకుండా పిల్లలందరూ బయటికి పోతే టీజే పెడితే మేము అందరం కొంచెం పాడుకుంటాం అంటేనే ఆట బతుకు అమ్మితే పాట కాబట్టి ఆట పాటలో మరి మునిగితే లేదని వచ్చిన నాకు కొంత మా మగపిల్లలందరూ సాకరించి ఇదే పెడితే తెలుగులో జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్ సోషల్ మీడియా ట్రెండ్స్ స్టాప్ సొల్యూషన్ లైఫ్ యాప్ వాయిస్ సెర్చ్ ఆప్షన్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది